అందరికీ నమస్కారం. Welcome to our news channel. ఇవాళ పీడిఎఫ్లు, యూట్యూబ్ ఛానల్స్ వచ్చాక జర్నలిస్టులు గంపగుత్తగా తయారైపోతున్నారు. కనీసం సీనియర్లన్న గౌరవభావం కానీ, అసలు జర్నలిస్ట్ అంటే ఏమిటో సరి అయిన వివరణ కూడా తెలియని వాళ్ళు, ఒక చిన్న స్టోరీని కూడా క్రియేట్ చేయలేని వాళ్ళు కాలర్ ఎగరేసుకుంటూ 200కు 300కు అమౌంట్కు కక్కుర్తి పడుతూ వార్తలు కవర్ చేసేవాళ్ళు చాలామంది అయిపోయారు. ఈ ఊరు ఆ ఊరని కాదు. ఇలాంటి వాళ్లకు నా ఒక చిన్న అనుభవాన్ని, అలాగే బనగానపల్లి లాంటి ప్రాంతంలో ఒక జర్నలిస్టుగా పనిచేయడం కత్తి మీద సాము లాంటిదని తెలియజేయడానికి ఒక చిన్న ఓ 2 నిమిషాల వీడియో మీ ముందుకు తెస్తున్నాను. ఇవాళ నాకు 60 సంవత్సరాలు అయినా కూడా ఉత్సాహంగా వీడియోలు చేయగలుగుతున్నానంటే భగవంతుడిచ్చిన ఆయుష్, భగవంతుడిచ్చిన ఆరోగ్యం, ఉత్సాహం. ఈ నేపథ్యంలోనే నేను ఒక ప్రవృత్తిగా మాత్రమే జర్నలిస్టుగా ముందుకు పోతున్నాను. అవి 1989 ప్రాంతం అనుకుంటాను. నాకు దాదాపుగా 22 సంవత్సరాలు, 23 సంవత్సరాలు జీవనోపాధి కోసం విధాయకం లేని పరిస్థితుల్లో banaganapalle ఈనాడు దినపత్రికలో న్యూస్ టుడే కంట్రిబ్యూటర్గా జీవితాన్ని ప్రారంభించాను. సహజ సిద్ధంగా స్టోరీలు రూపకల్పన చేయడం నాకు వెన్నతో పెట్టిన విద్య లాంటిది. ఆ కోణంలో ఈనాడులో తొందరలోనే ఒక మంచి పేరు సంపాదించాను. అప్పట్లో ఈనాడు దినపత్రిక ఒక ప్రత్యేక సంచిక విడుదల చేస్తే ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే ఎక్కువ స్టోరీలు రూపకల్పన చేసిన రెండవ విలేకరిగా నేను గుర్తింపు పొందానంటే అది నాలోని స్పాంటేనియస్, అలాగే స్టోరీస్ రూపకల్పన చేయడంలో ఉన్న నిష్ణాతత, టాలెంట్ అని కూడా నేను గర్వంగా చెప్పుకుంటాను. ఇక చివరగా వస్తే నేను పనిచేసే రోజుల్లో నేను ఇప్పుడే ఇందాక చెప్పాను కదా, 1989 నుంచి పీరియడ్ అని. మంచి బనగానపల్లె అప్పుడు పాణ్యం నియోజకవర్గం ఉండేది. ఆ రోజుల్లో ఎన్నికలంటే, ఎన్నికల నిర్వహణ వార్తలు కవర్ చేయాలంటే కూడా కత్తి మీద సాము లాంటిది. అలాంటిది అప్పుడు నాకు 23 సంవత్సరాల వయసులో కూడా నేను ఇక్కడ ప్రధాన అభ్యర్థులుగా ఉన్న కాటసాని రాంభూపాల్ రెడ్డి, బిజ్జం సత్యం రెడ్డిలను ఇంటర్వ్యూ చేయగలిగాను. అవి దినపత్రికలో ఈనాడులో సెంటర్ స్ప్రెడ్లో రావడం, ప్రజలు కూడా ఇంత చిన్న వయసులో ముఠాకక్షల ప్రాంతంలో, ఇంకొకటి సామాజికంగా కూడా మమ్మల్ని చాలామంది, నేను వైశ్య కుటుంబానికి చెందినవాడిని, ఎందుకంటే వైశ్యులు సహజ సిద్ధంగా ఘర్షణలకు దూరంగా ఉంటారు. ఒక రకమైన భయం అని కాదు, కానీ ఒక రకమైన ముందు జాగ్రత్తగా వాళ్ళు ఘర్షణలకు దూరంగా ఉంటారు. ఇలాంటి చోట నువ్వు విలేకరిగా ఎలా చేయగలుగుతున్నావంటే అది నాలో ఉన్న లౌక్యం అనుకోవచ్చు, అప్పట్లో గత్యంతరం లేని పరిస్థితి అనుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ బాంబులు పడతాయో, ఎప్పుడు ఎక్కడ ఘర్షణలు తలెత్తుతాయో అటువంటి పరిస్థితుల్లో కూడా ముందుకు పోయాము. అలాగే ఒకసారి ఏమైందంటే ఒక ప్రముఖ నేత బనగానపల్లి పట్టణంలో ఒక బహిరంగ సభలో మరో ప్రముఖ నేతపై ఆరోపణలు చేస్తే సహజ సిద్ధంగా అది నేను సొంతంగా క్రియేట్ చేసిన స్టోరీ కాదు కదా, అది ప్రచురిస్తే కూడా నాకెందుకు ఇబ్బంది అన్న కోణంలో నేను పూర్తి స్థాయి ప్రసంగాన్ని దినపత్రికలో ప్రచురించడం, నేను స్టోరీ అది ఐటెం పంపగా వాళ్ళు కూడా ప్రచురించారు. అయితే ఆ నేత మరో నేతపై ఆరోపణలు చేశాడని చెప్పాను కదా, ఆ నేత వెంటనే మరుసనాడు నేను ముందస్తుగా ఊహించినట్టుగానే తనకు సంబంధించిన మనుషులను మా ఇంటి దగ్గరకు పంపడం, వాళ్ళు అన్న పిలుస్తున్నాడు రా అన్నారు. సరే ఇది ఎలా ఎదుర్కోవాలబ్బా అన్న సమస్య కూడా వచ్చింది. సరే అలా వెళ్ళిపోయింది. ఆయన కూడా మళ్ళీ పిలిపించడం అంటూ జరగలేదు. ఈ నేపథ్యంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నో చూశాము, ముందుకు పోయాము. మరి ఇలాంటి ఫ్యాక్షన్ ఏరియాలో ముఠా కక్షలు ఇవాళ కొంచెం తగ్గుముఖంగా ఉండొచ్చు, కానీ మేము పనిచేసే రోజుల్లో ఏ క్షణంలో ఏం జరుగుతుందో కత్తి మీద సాము లాంటి పరిస్థితులు, ఎవరి వార్త రాస్తే ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియని పరిస్థితులు. ఆ కోణంలో నుంచి ముందుకెళుతూ మళ్ళీ కొన్నాళ్ళు దినపత్రికలో పనిచేసి తాజాగా ఇటీవల ఒక 5-6 సంవత్సరాలుగా డిజిటల్ మీడియా అవకాశం రావడంతో నాకున్న అనుభవం రీత్యా మళ్ళీ జర్నలిజం కోవలో ప్రజా సమస్యలను అధికారులకు ఎత్తి చూపుతూ నాలోని వృత్తి నైపుణ్యం ద్వారా మళ్ళీ ఎందుకు తెరపైకి రాకూడదు అని నేను ముందుకు రావడం జరిగింది. ఇది మీ సో జర్నలిస్టుగా ముందుకు వెళ్ళడం, అఫ్కోర్స్ పీడిఎఫ్లు, యూట్యూబ్ ఛానళ్ళు చేరి ఏదో ఒక వార్త కవర్ చేసి వాళ్ళ దగ్గర 200, 300 ఇప్పించుకోవడం, ఇది చేయడం అంటూ ఇది ఎవరైనా చేయగలుగుతారు. అలా కాకుండా ఒక ఛానల్ను ఫ్యాక్షన్ ఏరియాలో ఏర్పాటు చేసి అది 6,000కు పైగా దాటి శరవేగంగా 7,000కు చేరుకుంటూ ప్రతి వీడియోను కూడా ప్రజలు ఆదరిస్తూ ప్రజల్లో గుర్తింపు పొందుతూ ముందుకు వెళ్ళడం అంటే ఎంతో కత్తి మీద సాము. అయితే ఓవైపు ప్రజాదరణ, మరోవైపు లౌక్యంగా ముందుకు వెళ్ళడం వలన ఈ ప్రాంతంలో ఇప్పటికీ కూడా నేను జర్నలిస్టుగా వెళ్ళగలుగుతున్నాను. నా గురించి నాయకులకు కూడా ఒక అవగాహన ఉంది కాబట్టి ఇప్పటి వరకు సమస్యలేమీ రాలేదు. ఇక ముందు కూడా సమస్యలకు రాకుండానే ప్రజాదరణ పొందుతూ ముందుకు వెళ్ళగలను అని పేర్కొంటూ మీ అందరి ఆదరాభిమానాలను కోరుకుంటూ మా ఛానల్ను నిరంతరం ఆదరించాలని కోరుకుంటూ మీ జర్నలిస్ట్ మదన్ మోహన్.